Hi viewers, నేను మీ dr mza askary. ఇవాళ నా టాపిక్ వచ్చేసి, చాలామంది వచ్చేసి సార్ నా అంగము వంకరైంది, కరువు అయింది, ఇలా ఉన్న అంగం స్తంభించాక ఇలా కరువు అయిపోతుంది, ఇలా వంకరైపోతుంది లేవంగానే, లేకుంటే పైన వంకరైపోతుంది. ఇలా కొందరికి రైట్ సైడ్, కొందరు లెఫ్ట్ సైడ్, ఇలా రైట్ లెఫ్ట్ వంకరైపోతుంది. మెత్తగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ లేచినప్పుడు ఏదో ఇట్లా వంకరైపోతుంది, పైకి పై వైపు, రైట్ వైపు, లెఫ్ట్ వైపు. cervepennis అంటారు. పుట్టుకతో ఉంటే ఏం చేయలేము, కాంజినిటల్ డిఫెక్ట్. కానీ మధ్యలో సమస్య హస్తప్రయోగం చేసే వాళ్ళకి ఎక్కువ వస్తుంది. అలాగే డయాబెటిక్, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కూడా ఈ సమస్య ఎక్కువ వస్తుంది. ఈ కర్వ్ పెన్నిస్కి సర్జరీ లేకుండా మా దగ్గర చక్కటి పరిష్కారం, శాశ్వత నివారణ తగ్గిపోవచ్చు. దీంతో పూర్తిగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. పైన పెట్టే తిలాలు తైలాలు ఉంటాయి, ఓరల్ మెడికేషన్ ఉంటుంది. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఈ సమస్య ఉన్నవారు ఆన్లైన్ ఇచ్చిన నెంబర్తో నాకు సంప్రదించవచ్చండి. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పుడు నా సెలవు అండి. మీ dr askary MD Unani.